హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 18 గుంటల సైడ్ అండి ఇది. ఈ కడిలో మధ్యలో ఉన్నదే ల్యాండు, 18 గుంటలు. ఇందులో ఒక బోర్ కూడా ఉందండి. రోడ్ ఫేసింగ్ దాదాపుగా రోడ్ ఫేసింగ్ వచ్చేసి 200 ఫీట్లు వస్తుందండి మనకు. మళ్ళీ కార్నర్ లెక్క వస్తుంది, అటు రోడ్డు ఇటు రోడ్డు. దీని చుట్టుపక్కల మొత్తం పొలాలే. ఓ విలేజ్ దగ్గరలో ఉంది చూడండి, అది ఒక విలేజ్, ప్లస్ ఇక్కడ ఒక విలేజ్ ఉంది. రెండు విలేజ్ల మధ్యలో
ఇక్కడ విలేజ్.
ఇది ఒక విలేజ్, రెండు విలేజ్ల మధ్యలో ఉందండి చూడండి. ఇగో ఇది ఒక విలేజ్. ఈ చుట్టూ ఉన్న చుట్టూ చూడండి, అవి అక్కడ కూడా విలేజ్ చూడండి. మూడు నాలుగు విలేజ్ మధ్యలో ఉందండి ఇది. ఇది వరంగల్ హైవే నుంచి అయితే మనకు 10 కిలోమీటర్ వస్తుంది. దీని చుట్టూ అంతా పొలాలే ఉన్నాయి చూడండి, అంత పచ్చగానే ఉంది. ఇందులో బోర్ ఉంది, బోర్లో వాటర్ కూడా ఉంది. 18 గుంటలండి ఇది. ఇది జనగాం జిల్లా నుంచి అయితే మనకు 20 కిలోమీటర్ వస్తుంది. వరంగల్ హైవే నుంచి అయితే మనకు 10 కిలోమీటర్ వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ చూడండి మనకు. ఆల్రెడీ ఇది బీటీ రోడ్ పడుతుందండి. ఈ బీటీ రోడ్ ఆనుకొని అనుకోవచ్చు ఇప్పుడు, ఎందుకంటే ఇది బీటీ రోడ్ శాంక్షన్ అయిపోయింది, కంకర వేసారు. ఇదంతా బీటీ రోడ్ ఫేసింగ్ దాదాపు మన 250 ఫీట్లు వస్తుంది. ఇందులో ఒక బోర్ ఉంది. ఈ కడిలు ఎలా ఉందో అలా వస్తుందండి మనకు ల్యాండ్. ఈ రోడ్ ఫేసింగ్ ఎట్లా ఉందో అట్లనే వచ్చేస్తుంది. ఇది హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్ వస్తుంది. ఇందులో బోర్ ఉంది కానీ మోటార్ వేసుకోవాలండి. ఇగో చూడండి, ఇగో ఇది బోరు. ఇందులో మోటార్ దింపుకోవాలండి మనము. మొత్తం కంప్లీట్గా రోడ్ ఫేసింగ్ వస్తుంది మనం చూడండి. కంప్లీట్ మొత్తం ఇదంతా రోడ్ ఫేసింగే. ఇది పొలం, ఇది 18 గుంటలు. ఇట్లా కార్నర్ బిట్ వస్తుందండి చూడండి, ఇది కార్నర్గా వస్తుంది. ఇది కాబోయే డాంబర్ రోడ్డు, విలేజ్ దగ్గరలో ఉంది. ఇది రైతు దగ్గరనే ఉంది.